వ్యాప్తంగా ఎస్సీ పైన ఈరోజు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్య చేస్తూ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయలే చేయలేదని చెప్పేసి దళిత గిరిజన ప్రజా సంఘాల ధ్వర్యంలో అదే విధంగా ఆ మానీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు మాకు న్యాయం చేయండి సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాయి మరీ ముఖ్యంగా ఎక్కువసేపు ఇప్పటికే సమయం లేదు కాబట్టి రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ముగిస్తామని చెప్పేసి మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఏది ఏమైనా సరే భావితరాల భవిష్యత్తు కోసం బడుగు బలహీన వర్గాల కోసం ఎస్సీ ఎస్టీల కోసం అనునిత్యం ప్రజా సంఘాలుగా చదువుకున్న వ్యక్తులుగా విజ్ఞానవంతులుగా ప్రజా సంఘాలుగా ఎంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్యలు చూస్తున్న వ్యక్తులుగా స్పందించకపోతే ఎంత ఇబ్బందికరమో మనం కొన్ని ఉదాహరణలు చెప్పచ్చు మనం ఎక్కడో రోజు అనుకుంటా ఏ విధంగా అనుకుంటా అంటే మనం టౌన్ లో ఉంటూ లేదా ఒక ఎమ్మెల్యే పిలిచి చేయలేస్తేనో ఒక ఏదైతే ఉద్యోగం

ఈ సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా దొరమో డివిజన్ లో ఏదంటే సుబ్బారావు పేటను కట్టడం చేసుకున్నాం తప్పని కొట్టలేదంటే తన్నే పరిస్థితి వచ్చారు కొట్టలేదంటే ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చారు తప్పని కొట్టలేదంటే చివరికి గ్రామాన్ని ఎస్సీ తరిమేస స్థాయికి వచ్చారంటే ఎవరు ఇచ్చారు ఇంత ధైర్యం ఏంటంటే ప్రజా సంఘాలుగా చాలా మంది ఈరోజు నోరు పెంచే అయిపోయింది మనమంటే భయపడే పరిస్థితి లేదు స్టార్టింగ్ లో తండోరన్నా ఎంఆర్పిఎస్ అన్నా ఒక్క మడుకు ఒక పెనుకు ఒక భయం ఉండాలి అదే విధంగా ఎస్ సి చట్టాన్ని పూర్తిగా పోలీస్ సంత్రాన్ని తీసుకొని పూర్తిగా నిర్మయం చేస్తూ మా పైన దండయాత్ర చేసే దానికే మొదటి కారణం ఈ పోలీస్ యంత్రాంగం నుంచి మీరు చెప్పదలుస్తున్న విరోజు వీటికి వీటికి పురుస్థాపన ఇలాంటి పెద్ద చెప్పినట్టు ఉమ్మడి అనసిపో జిల్లాలో దాదాపు ఐదు వందల పైచలకు దాడు జరిగాయంటే మీరు నమ్ముతారా దాదాపు బయటికి రాని ఘటనలు అనేక ఉన్నాయి చెప్పుకోలేని ఘటనలు అనేక ఉన్నాయి వీటినంటిని మనం ఈ రోజు కట్ట చేయకపోతే మన హక్కులు మనం కాపాడపోతే ఆ మహాని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని హక్కులను కాపాడుకోలేకపోతే రానున్న తరాలు కూడా కాబట్టి మీ పెద్దలంతా కూడా ఏదైనా సమస్య ఈ యొక్క మహాధనం ఒకటే కాదు ఈ కాదు అవసరమైతే అనంతపురం దిగ్బంధం ఉద్దేశ కార్యక్రమాలు కూడా మీరు స్వీకరించుకుని చెప్పేసి నాకు తెలియజేస్తా ఉన్నాం లేకపోతే ఎక్కడ పోలీసులు ఎక్కడ విద్యా వర్గాలు మన వర్గాలంటే ఏందో ఎట్లుందంటే వాళ్ళేదో పైనుంచి దిగొచ్చినట్టు మన వాళ్ళేదో అట్టడి నుంచి వచ్చినట్లు అయ్యా భారత రాజ్యాంగంలో హక్కులతో పాటు ఓటు హక్కుతో పాటు అన్ని సమానమైన హక్కులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి ప్రతి కులానికి ఉన్నాయి ప్రతి మతానికి స్వేచ్ఛ హక్కు అనేది డాక్టర్ మోనీ అంబేద్కర్ ఇచ్చారు తప్పని కొట్టలేమంటే వాడు నచ్చితే కొడతాడు లేకపోతే లేదు మీరెవరు నాకు కొట్టేనాడు ఎక్కడున్నానని మీరు రెచ్చగొత్తాలని కాదు చాలా బాగా ఇదే సుబ్బారావు గట్టానికి వెళ్ళారు మన వాళ్ళు భయపడతా ఉన్నారు అమ్మా రాణమ్మా వెయిట్ అని చెప్పేసి నేను చెప్తే ఐదు పది నిమిషాలు ఇంత భయాన్ని బట్టి పోలీసులకి అదే విధంగా రాజకీయ నాయకులకి తమ హెచ్చరిస్తా ఉన్నాం మేము లేకపోతే గెలిచే సంతా ఎవరికైనా ఈ రాష్ట్రంలో లేనే లేదు రెండు పార్టీలకు మేము సవాలు హెచ్చరిస్తారు ఎందుకంటే దాదాపు కోటి మనమే కోటి పైసీలకు భయపడేది భయపడాలి కానీ మనమంతా ఇక్కడ నుంచి ఒక పిల్లలను పుల్లన్న గారికి జరిగిన ఘటన చాలా బాగా చేస్తుంది రోజు నన్ను చంపుతా ఉంటారు నన్ను భయపెడుతున్నారు నన్ను దౌర్జన్యం చేస్తున్నారు చెప్తా అంటే ఒక్క గొంతు మాట్లాడలేదే ఎందుకు భయమా ఏం మనం స్వతంత్ర భారతదేశం లేదా రాజ్యాంగ హక్కులు మనకి ఏమన్నా ఫలించవా రాజ్యాంగ హక్కులు ఏమన్నా మనకు వర్తించవా ఎందుకు భయం ఎందుకు మాట్లాడరు ఏదో ఆయన జరిగింద్రే పోతే అనుకుంటే రేపు రేపటి అందరికీ జరుగుతుంది మనం ఐక్యత చాకోవాలి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏ విధమైన ఐక్యత ఉందో ఏ విధమైన మనం అంటే భయం ఉండేదో ఆ భయాన్ని రుచి చూపించకపోతే ఆ భయాన్ని తెలియజేయకపోతే ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కాబట్టి మరొక్కసారి మనమంతా కూడా మీరంతా కూడా ఒక కార్యాచరణ తెలియజేస్తే ఏసీ జన మేము ఎన్నంటే ఉండడమే కాకుండా ఏ పార్టీ పాటించి మేము ఎన్నంటే ఉంటానని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ జై హింద్ జై హింద్